ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha Sahasranamamలోని 29వ నామం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని చెప్పాలి. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. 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 ప్రతిపదార్థం అనాకలిత అంటే లభ్యము కాని లేదా దొరకని అని. సాదృశ్య అంటే పోలిక గల, చుబుక అంటే గడ్డము యొక్క శోభ చేత, విరాజిత అంటే ప్రకాశించుచున్నది. ఈ నామంలో అమ్మవారి యొక్క గడ్డం గురించి వివరించబడి ఉంది. అవయవాలు అందాన్ని చెప్పడానికి ఎన్నో ఉపమానాలను కవులు వాడుతూ ఉంటారు. కళ్ళకు, పెదవులకు, కనుబొమ్మలకు ఇలా అన్నింటికీ కవులు చక్కని ఉపమానాలను చెప్పగలిగారు. కానీ గడ్డానికి ఎవరూ సరి అయిన ఉపమానం చెప్పలేకపోయారు. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు కూడా కరాగ్రేణ స్పృష్టం అన్న 67వ శ్లోకంలో కథం కారం భ్రూమస్తవ చుబుక మౌపమ్య రహితం, ఉపమానం చెప్పడానికి ఏదీ లేని నీ గడ్డం యొక్క అందాన్ని గురించి ఏం చెప్పగలను అని అంటూనే కొద్దిగా ప్రయత్నించి నీ ముఖమనే అద్దానికి క్రింద పట్టుకోవడానికి ఉండే పిడిలాగా ఉన్నది అని ఏదో ఒక ఉపమానం చెప్పాడు. ఈ ఉపమానం చెప్పడంలో ఒక చిత్రమైన సూచన ఉంది. అద్దంలో ఏర్పడే అమ్మవారి గడ్డం యొక్క ప్రతిబింబంతోనే అమ్మవారి నిజమైన గడ్డాన్ని పోల్చగలిగేది. ఎందుకంటే మిగిలిన ఉపమానాలు సాటి రావు అనేది ఈ సూచన. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి అనే దక్షిణామూర్తి స్తోత్రం రెండో శ్లోకాన్ని బట్టి మనం చూస్తున్న మొత్తం విశ్వం అంతా పరమేశ్వరుని ప్రతిబింబమేనట. ఈ ప్రతిబింబాన్ని ఏర్పరిచేది అమ్మవారి ముఖం అని అర్థం అట. అంటే అమ్మవారి ముఖం అనే దర్పణంలో ఏర్పడే విశ్వరూపుడైన అయ్యవారి బింబం తాలూకు ప్రతిబింబాల మయంగా సమస్త సృష్టిని పోల్చుకోవాలన్నమాట.
బింబం ఒకటే, ప్రతిబింబాలు ఎన్నైనా ఏర్పడవచ్చు. ఆ ప్రతిబింబాలే వివిధ రకాల జీవులు. మొత్తం మీద ఈ నామానికి లభ్యం కాని పోలిక గల చుబుకము యొక్క శోభతో విరాజిల్లుచున్నది అని అర్థం. ఏతత్సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.